ఈరోజు బిగ్ బాస్లో నామినేషన్కి టెడ్డీబేర్ టాస్క్ పెట్టారు. ఇదివరకు సీజన్స్లలో కూడా ఒకసారి చేశారు ఇది. దివ్య ఫస్ట్ రౌండ్ సంచాలక్గా బిగ్ బాస్ చెప్పారు. ఫస్ట్ రౌండ్లో రీతు వర్సెస్ సంజన ఆర్గ్యుమెంట్ జరిగింది. సంజన గారు ఎంత అరిచినా కానీ రీతు మాత్రం తన కోసం త్యాగం చేసిన హెయిర్ కట్ గురించి మాత్రం అసలు చెప్పలేదు. సూపర్ అసలు. రీతు సంజన ఇద్దరు మంచి ఫైటర్సే, ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాము. సో ఇద్దరిట్లలో మాత్రం నామినేట్ అయింది సంజన. వీళ్ళిద్దరిట్లలో వాళ్ళ ఆర్గ్యుమెంట్ వినేసి దివ్య నామినేట్ చేస్తుంది, తనకు అధికారం ఇచ్చారు కాబట్టి. సో సంజనాని నామినేట్ చేసింది. సెకండ్ రౌండ్లో tanuja వర్సెస్ సుమన్ జరుగుతుంది. ఫస్ట్ సంజన గారు నామినేట్ అయ్యారు కాబట్టి ఆవిడకి ఇచ్చారు ఛాన్స్, ఇద్దరు ఆర్గ్యుమెంట్స్ని ఎవరిని నామినేట్ చేయాలి అని. సంజన సుమన్ని నామినేట్ చేసేసింది. థర్డ్ రౌండ్లో పవన్ వర్సెస్ sai sreenivas జరుగుతుంది. పవన్ భరణి నేమ్ చెప్తాడు, శ్రీనివాస్ tanuja నేమ్ చెప్తుంది. ఇప్పుడు భరణి వర్సెస్ tanuja అనమాట. వాళ్ళిద్దరూ రీజన్స్ చెప్పుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఎందుకు నామినేట్ అవ్వకూడదు అనేసి. దాంట్లలో వాళ్ళిద్దరు ఆర్గ్యుమెంట్లలో అయితే నేను బెటర్ అంటే నేను, నేను బెటర్ అంటే నేను అని. భరణి గారు ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయి మళ్ళీ వచ్చారు కదా, సో ఎక్కువగా నేనే ఉండాలి, నాకు ఎక్కువ ఛాన్స్ అన్నట్టు tanuja గారు వాదిస్తారు ఈయనతోటి. ఎంత వాదిస్తున్నా కానీ ఫస్ట్ నుంచి అయినా ఇప్పటి వరకు భరణి ఎప్పుడు కాంప్రమైజ్ అయినట్టే ఉంటారు ఆయన. సో ఫైనల్గా భరణి గారినే నామినేట్ చేసి పడేశారు. ఫోర్త్ రౌండ్లో రాము వర్సెస్ tanuja పడుతుంది. tanuja ఇమాన్యువల్ని నామినేట్ చేస్తుంది, రాము ఏమో కళ్యాణ్ని నామినేట్ చేస్తారు. ఇప్పుడు emmanuel వర్సెస్ కళ్యాణ్ పడుతుంది. ఇంకా వాళ్ళిద్దరు చెప్పుకుంటారు నేను ఎందుకు నామినేట్ అవ్వకూడదు ఏంటి అనేది. సో ఇద్దరు ఇద్దరిని, కళ్యాణ్ ఏంటంటే నీకంటే కూడా నేను చాలా బెటర్గా ఉంటాను, చాలా విషయాలలో స్ట్రాంగ్గా ఉంటాను, మీరైతే ఏదో ఒకసారైనా సరే ఆలోచిస్తారు ఏదైనా చేయాలంటే, ఏదైనా చేసే ముందు అనేసి emmanuel మీద అరుస్తారు. ఫైనల్ డెసిషన్ పవన్ తీసుకుంటారు కాబట్టి కళ్యాణ్ని నామినేట్ చేస్తారు emmanuel వర్సెస్ కళ్యాణ్ జరిగిన ప్రాసెస్లో. సో పవన్ ఏమో కళ్యాణ్ని సెలెక్ట్ చేసి నామినేట్ చేసేసారు. ఫిఫ్త్ రౌండ్లో emmanuel వర్సెస్ రీతు జరుగుతుంది. emmanuel తనుజాని సెలెక్ట్ చేసుకుంటారు, రీతు రాముని సెలెక్ట్ చేసుకుంటారు. వీళ్ళిద్దరు కలిసి డిస్కస్ చేస్తారు, tanuja ఏమో సేఫ్ గేమ్ ఆడుతున్నావు నువ్వు అనేసి. ఇంకొకటి ఏంటంటే రాము, రీతు చెప్తాది రాము గురించి ఫీలింగ్ హోమ్ సిక్, ఇది యాక్చువల్గా హోమ్ సిక్గా కూడా ఉంటున్నాడు, సో అంత బాగా ఆడట్లేదు అనేసి చెప్తాడు. ఇద్దరి మధ్యలో బాగా ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. ఫైనల్గా కళ్యాణ్ నామినేట్ చేస్తాడు రాము రాథోడ్ని. సిక్స్త్ రౌండ్లో వచ్చేసి నిఖిల్ నయ్యర్ వర్సెస్ emmanuel జరుగుతుంది. tanuja పేరు చెప్తారు నిఖిల్ వర్సెస్ నిఖిల్, emmanuel వచ్చేసి సాయి పేరు చెప్తారు. సో సాయి వర్సెస్ tanuja జరిగిన ఆర్గ్యుమెంట్లో ఏం జరుగుతుందంటే సాయి ఏం చెప్తారంటే మీరు ఆల్రెడీ ఫస్ట్ నుంచి ఉన్నారు, నేను మధ్యలో వచ్చాను, మీకు బయట ఏంటంటే tanuja ఒక చిన్నది అయ్యో బాగాలేదన్నా కానీ ఒకరు చెప్పినా నలుగురు వింటారు, సో తనుజకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది, ఎలాగైనా తను సేవ్ అవుతారనేసి వాళ్ళిద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్ జరిగింది. ఇదంతా కాదు మీరంతా ఫేక్ ఆడుతున్నారు అనేసి, ఈ సెంటిమెంట్ అంతా ఇక్కడ వర్కౌట్ అవ్వలేదనేసి ఇద్దరి మధ్యలో వార్ జరిగింది. సో ఫైనల్గా పవన్ అయితే సాయి శ్రీనివాస్ని సెలెక్ట్ చేశారు.
లాస్ట్గా మన ఎవరైతే కెప్టెన్ దివ్య ఉన్నారో బిగ్ బాస్ పవర్ ఇస్తారనమాట, నామినేట్ మీరు డైరెక్ట్గా ఒకళ్ళని చేయొచ్చు అనేసి. అప్పుడు డైరెక్ట్గా దివ్య ఎవరిని, తనుజాని నామినేట్ చేస్తుంది. ఇంకా ఈ వారం వచ్చేసి సంజన, సుమన్, భరణి, కళ్యాణ్, రాము అండ్ శ్రీనివాస్ వీళ్ళందరూ నామినేట్ అవుతారు. ఈ వారం మీ ఓటు ఎవరికి వేస్తున్నారు? వీళ్ళందరూ ఆర్గ్యుమెంట్లలో మీకు ఎవరిది నచ్చింది, ఎవరు నచ్చలేదు కమెంట్ చేయండి. ఈ వారం మీ ఎవరు సేఫ్ అవుతారు అనుకుంటున్నారు లేదా ఎలిమినేట్ అవుతున్నారు అనుకుంటున్నారు కమెంట్ చేయండి. ఇంతసేపు వీడియో చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.